హలో ద లాడ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు అనదర్ గుడ్ డే ఇన్ ద ప్రిషస్ నేమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ గుడ్ మార్నింగ్ ఆల్ రే సహోదరి సహోతులరా మరొక మంచి రోజులో మనము దేవుని మీద ఆధారపడదాం ప్రభా ఈ నిచ్చినందుకు వందనాలు తండ్రి ఈ దినం నీ కాపుదల అలాగే మీ యొక్క పరిశుద్ధాత్మ లీడింగ్ మాకు కావాలి తండ్రి అని అడుగుతాం దేవుడు ప్రతిదాని లెక్క అడుగుతాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి క్రైస్తవ జీవితము ప్రతిరోజు ప్రతి పని ప్రతి మాట కూడా దేవుడు ఒకరోజు నన్ను అడుగుతాడో నన్ను నన్ను నా క్రియలను దేవుడు తక్కెట్లో వేసి తూచుతాడు అనే భయం మనకు ఉండాలండి నిజంగా అప్పుడు మనము ఆయన తూకంలో మనం తేలిపోయేవారిగా ఉండకూడదు ఏదైనా విషయంలో మీకు బాధ కలిగినప్పుడు ప్రతీకారం తీసుకోమాకండి పగ పెట్టుకోమాకండి క్షమించండి ప్రతీకారాన్ని దేవుడికి వదిలేయండి ఎందుకంటే నీవు నేను ప్రతీకారం చేస్తే మనుషులు ప్రతీకారం ఎంతవరకు ఉంటుందండి కానీ దేవుడు ప్రతీకారం చేస్తే ఐగుప్తునకు ఏ విధంగా చేశాడో ఆ విధంగా ఉంటుంది కనుక ప్రతీకారం చే దేవునికి మన యొక్క బాధలు కష్టములు అన్నీ కూడా ఆయనకు అప్పుచెపుతాం గర్విసులకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయనే భూలోక న్యాయాధిపతి ఆయనే ఆయన యొక్క కనుచూపునకు మరుగైనది ఏదీ లేదు ఆయన లెక్కకు రానివి ఏవి కూడా లేవు ఆయనకు ఎవరూ దాగి ఉండలేరు కాబట్టి ఈరోజు అంతయు దేవుని కాపుదలలోనూ అలాగే ఆయన యొక్క ఆలోచనలతోనూ మన యొక్క మెదడు నిండిపోలాగున ప్రభువుకి ఇష్టమైనట్లుగా మాట్లాడలాగున ప్రభువుకి ఇష్టమైన కార్యములు చేయలాగున మన జీవితాలను ఆయన పాదముల దగ్గర సమర్పించుకుందాం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి స్తోత్రములు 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 స్తోత్రార్హుడా స్థుతి పాత్రుడా ఆకాశ మహాకాశములు పట్టజాలనే దేవ మీకు వందనాలు నాలుగు శుతులు స్తోత్రములు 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 తండ్రి కృతజ్ఞతాస్తులతో ప్రవ్వ మీ సన్నిధికి వస్తున్నామయ్యా మా జీవితంలోని ప్రతి దానిని మీ పాదముల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నామయ్యా మమ్మల్ని మేము మీ యొక్క అధికారానికి లోపరుచుకుంటున్నాం ప్రవ్వా సమస్త దేవతలకు పైగా మహత్వము గల రాజువయ్యా భూమి అగాద స్థలములను నీ చేతి ఉన్నాయి ప్రవ్వ సముద్రమును ప్రవ్వ మీరు మీ యొక్క పిడికట్లో బంధించగలరు తండ్రి భూమి మీ యొక్క హస్తకృత్యము నాయన మీరే తండ్రి ప్రజలందరినీ పాలించు దేవుడవై ఉంటున్నారు మీరు మా నాయన మేము మీరు మేపు గొరెలము తండ్రి మీకు నమస్కారం చేసి సాగిల పడుతున్నామయ్యా మీరు సృజించిన అన్నింటిలో ప్రభావ మాకు మాత్రమే మీ రూపమునిచ్చి మా కొరకు మీ యొక్క రక్తమునిచ్చి ప్రభ్వా మా కొరకు మరణాన్ని జయించినయన మా కొరకు నిత్య జీవమును ఏర్పాటు చేసావు తండ్రి ఎంతటి కృపయ ఎంతటి భాగ్యము తండ్రి అందులోకై ప్రభా ఏమి చూ చెల్లించగలను ప్రభు విరిగినలిగిన నా హృదయమును బలిపీఠం మీద ప్రభావ నా జీవ బలం సమర్పిస్తున్నారు ప్రభా సంతోషముతో ప్రభు ఇష్టమైన ధూపము వలె నా ప్రార్థనను అగృహించండి ప్రభు అంటూ నాయన అన్నిటితో మీరు ఇచ్చిన జీవితం పట్ల కృతజ్ఞత మౌకరిలో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి జ్ఞానం ఇవ్వండి తెలివినివ్వండి ప్రభు వివేచన దయచ్చేయండి ప్రభు ఈరోజు ఎక్కడికి వెళ్ళి ప్రయాణాలను పనుల్లోనూ వారు ఏ ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారో అక్కడంతా కూడా నీ యొక్క జ్ఞానంతో నడిపించండి నోరు తెరిచి మంచి మాటలు జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడే భాగ్యమును దయించేయండి ప్రభువ ఎదుటి వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు వారు కపటమైన వారా లేదా మంచి వారా అని తెలుసుకునే జ్ఞానం దయచేయండి స్నేహితుల రూపంలోనే తండ్రి కష్టాలు పెడుతూ బాధలు పెడుతూ మోసములు చేస్తూ కపటమైన వ్యక్తులు తిరుగుతుండగా వారిని పసికట్టగలిగే జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ పనుల్లోనూ ప్రయాణంలోనూ తోడుగా నడిపించండి మీ దూతల కాపుదలను దయించేయండి ప్రభువ ప్రతి విషయంలోనూ మీ యొక్క లీడింగ్ను అనుభవించగల స్థితిని దయచేయండి పరిశుద్ధాత్ముడ మీకు ఇష్టమైన పనులు చేయడానికి ప్రభువ సహాయం చేయండి మా జీవితముల పట్ల మీరు తృప్తి చెందగలుగునట్లుగా ప్రభు యజమానుడా వాడుకును ఒక అర్హమైన పాత్రగా ఉన్నట్లుగా మమ్మల్ని అభిషేకించండి ప్రభు నాదంటూ ఏమీ లేదు ప్రభు నా జ్ఞానం అంటూ ఏమీ లేదు ప్రభు నేనంటూ ఉన్నానంటే నాకంటూ ఏదైనా ఉన్నదంటే ప్రభు అది కేవలం మీరు ఇచ్చిందే ప్రభు కనుకనైనా మీరు ఇచ్చిన ఈ ఊళ్ళు ప్రభు మీ కొరకు ఉపయోగించండి ప్రభు నన్ను కూడా ప్రభు నీ రాజ్య విస్తరణకై ఉపయోగించుకో తండ్రి అని మీ సన్నిధులు అడుగుతున్న ప్రతి ఒక్కరిని అభిషేకించండి వాడుకోనండి ప్రభువ బలహీనులను బలపరచుటకు రోగములతో ఉన్నవారిని స్వస్థపరచుటకు మూయబడిన గర్భములు తెరవబడినట్లుగా మొరపెడటకు నశించిపోతున్న అనేక ఆత్మల పట్ల భారము కలిగి మీ సన్నిధిని రోధించుటకు ప్రభు అభిషేకించండి ఆశీర్వదించండి ప్రభువ వారి మీ బూరగా వాడుకొనండి ప్రతి వారి నాలుకను ప్రభు ముట్టండి తండ్రి పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించండి దేవ ఆత్మీయ వరములతోనూ ఆత్మీయ ఫలములతోనూ వారి జీవితములు ఫలభరితంగా ఉన్నట్లుగా దీవించండి ఇహపరమైన దీవనలకు ఆశీర్వాదముల కంటే ప్రభువ శారీరక అలంకరణ కంటే కూడా ప్రభువ ఆత్మీయ జీవితంలోని ఆశీర్వాదముల కొరకు ఆత్మ అలంకరముల కొరకు ప్రభువ ప్రయాసపడు భాగ్యములు దయచేసి అదృశ్యమైన వాటిని చూచు నేత్రములు దయచేయండి తండ్రి ప్రతి ఒక్కరిని కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈరోజంతా మీ కాపుదలలో ప్రతి ఒక్కరిని భద్రపరుస్తూ ప్రాణాత్మ శరీరములను మీ సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయిన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆ మేన్